భాస నాటక, భాస మహాకవి రచించిన నాటకాలు ఐదో నాలుగో ఉన్నాయి. మొదటి భాగం మూడు నాలుగు ఇరవై నాలుగు. భాస నాటకాల తవ్వి తీసి లోకానికి చాటి చూపించిన వారు కావ్యకంఠ వాసిష్ఠ గణపతి మహానుభావుడు. ఆయన గురించి ఒక శ్లోకం ఉంది. దీన్ని వీళ్ళు సాహిత్య అకాడమీ వాళ్ళు ప్రచురించారు. సముద్ర కుహర స్థిత ప్రగుణ మౌక్తికాన్వేషణ నదీష్ణ జనసాహ స ప్రధిత తామ్రపర్ణీతటే స్వజన్మ చరితార్థయన్ గహన తాళ పత్రోదధే అంతస్థ పదే స్థల దురధర చిరాత్ తరళ భాస ముక్తాఫల యోసౌ మహామహాపుహో మహా మహోపాధ్యాయు గణపతి సమాన్వహయ శాస్త్రీయ తస్మై భాస సపర్యా పుష్పమిదం లఘు సమర్ప్యతే నూత్రం అన్న. సముద్ర గర్భంలో ఉన్న శ్రేష్టమైన ముత్యాలు అన్వేషించటంలో సమర్థులైన జనుల సాహసానికి పేరు పొంది తామ్రపర్ణీ నదీ తీరంలో జన్మించినందుకు తన జన్మను సార్థకం చేస్తూ శ్రీ మహామహోపాధ్యాయ గణపతి శాస్త్రి ప్రవేశింపశక్యం కాని తాళపత్ర గ్రంథ సముద్రం నుండి ప్రకాశిస్తున్న పెద్ద భాస నాటక చక్రం అనే ముత్యాన్ని బయటకు తీశారు. ఈ భాస పూజా పుష్పాన్ని ఆయనకు కొత్త కానుకగా సమర్పిస్తున్నాం. ముందు అసలు భాసుడెవరు, ఆయన కథా కమామీషేమి? తొలి పలుకులో ఈ ఏక విషయ గ్రంథాన్ని మోనోగ్రాఫ్ రాయడంలో సాధారణ పాఠకుల అభిరుచులను ప్రధాన విషయంగా సాహిత్య అధ్యయనం చేసేవాళ్ళు అవసరం దృష్టిలో ఉంచుకొని మధ్య మార్గం అవలంబించారు. ఎక్కడైనా ఒకరి వైపు మొగ్గు చూపించినట్లయితే అది సాధారణ పాఠకుల వైపే చూపించే. అందుచేత భాష అధ్యయనంలో అత్యధికంగా ఉన్న పాండితీ ప్రదర్శనాకాలై సూక్ష్మాతి సూక్ష్మ విమర్శలకు ఈ గ్రంథంలో చోట్లేదు. కొన్ని శతాబ్దాలుగా విస్మృత పాలైపు ప్రా విస్మృతప్రాయాలైపోయిన భాసుడి రూపకాలను పంతొమ్మిది వందల పన్నెండులో మహామహోపాధ్యాయ గణపతి శాస్త్రి వెలుగులోకి తీసుకువచ్చింది మొదట. ఈ నాటకాల యథార్థ్యాన్ని గురించి మొద దాదాపు యాభై సంవత్సరాలు పాటు పండితులు జరిపిన తీవ్రవాదోపవాదాలు మాత్రం ఇందుకు అపవాదం. భాష ప్రశ్న, భాషా ప్రాబ్లం అనే రెండవ ప్రకరణలు ఈ వాదోపవాదాల సంక్షిప్త పరిచయం చేస్తూ నేను కేవలం ఏదో ఒక పక్షం అవలంబించాలి కదా అని కాకుండా దృఢమైన విశ్వాసంతో సమర్థకుల పక్షాన్ని అంగీకరించి ఇవి భాసుడి రచనలే అనే పక్షం సందేహాస్పదమైన పక్షంలో నేను ఈ గ్రంథాన్ని రచించే ప్రసక్తి ఉండదు కదా. నేను కూడా భాష వ్యతిరేకుల పక్షానికి చెంది ఉంటే ఈ గ్రంథ స్వరూపంలో ఏ విధంగా ఉండేదో అనే విషయం ఆలోచిస్తే అందరికీ అర్థము. భాసుడివని చెప్పబడే రూపకాలు అంటే భాసుడు రాసిన రచయితగా చెప్పబడే భాసుడు అంటూ ప్రతి చోట అలా చెప్పబడే పదాలు ఉపయోగిస్తూ వ్రాసుకుంటూ పోతే చివరికి నా గ్రంథం పేరు భాసుడని చెప్పబడే కవి అని తేలి ఉండే. అలాంటి ప్రమాదం లేదు. నేను భాసపక్షం వాణ్ణి. మనకు లభ్యమవుతున్న ఈ పదమూడు రూపకాలు కూడా భాసుడివే అని నానము. భాసుని విషయంలో మరొక విడదీయరాని ప్రశ్న అతని కాలానికి సంబంధించి. అది నేటికి అనిర్ధారితంగా కాళిదాసు కాలంతో ముడిపడి ఉజ్జయిని పరిపాలించిన విక్రమాదిత్యుడు ఒక కాల్పనిక వ్యక్తి అని, విక్రమశకం అనేది కొన్ని శతాబ్దాల తరువాత కల్పించబడిందని కొందరు ప్రాచీన పాశ్చాత్య పండితులు అనవసరంగా వక్ర బుద్ధితో చేసిన ఊహాగానమే కాళిదాసు కాలం తేలకుండా ఉండటానికి కారణమని నా అభిప్రాయం. ఈ విషయం మున్ముందు కూడా తేలకపోవచ్చు. పాశ్చాత్య పండితులు ఈ విధంగా ఒక లేనిపోని అపసిద్ధాంతాన్ని లేవదీసి ఐతిహాసికుడుగా అంగీకరించటానికి తగిన ఎవరో ఒక విక్రమాదిత్యుణ్ణి అన్వేషి అతడితో కాళిదాసుని ముడిపెట్టడానికి ప్రయత్నం చేసి ఈ అన్వేషణలో వీళ్లకు గుప్త వంశానికి చెందిన ఒక విక్రమాదిత్యుడు దొరికారు.
దానితో నాలుగవ శతాబ్దికి చెందిన ఈ ద్వితీయ చంద్రగుప్త విక్రమాదిత్యుడికి కాళిదాసుని తీసుకెళ్లి లంక పెట్టి, అది మొదలు పాపం కాళిదాసు తాను జీవించిన కాలం నుంచి ఎంతో దూరం చెయ్యబడి తాను ఎక్కడ నివసించి కవితా ప్రతిభ చూపాడో ఆ ఉజ్జయిని నుంచి కూడా నిష్కాసితులై ఆ చంద్రగుప్త విక్రమాదిత్యుడని కోలిక పట్టుకొని వేలాడుతున్నాడు గుళ్ళ. అసలు యథార్థం ఏమిటంటే, యథార్థం అనేది ఎప్పుడూ చేదుగానే ఉంటుంది. ఊహాకల్పితమైన ఈ వాదాన్ని అంగీకరించే ఒక పాశ్చాత్య పండితుడు కానీ, గుప్తకాలవాదాన్ని సమర్థించే ఒక్క భారతీయ విద్వాంసుడు కాని, ఇలాంటి ఈనాటి కాళిదాసునికి చంద్రగుప్తునితో ఉన్న సంబంధాన్ని నిరూపించగలిగిన ఒక్క చారిత్రక ప్రమాణం కూడా చూపలేకపో. ఇక్కడ మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఏమిటంటే, ఇవాల్టికి కూడా మన దేశంలో ప్రచారంలో ఉన్న విక్రమ శకాన్ని స్థాపించిన శకారి అయిన విక్రమాదిత్యుడొకడు ఉజ్జయినిలో క్రీస్తు పూర్వం ప్రథమ శతాబ్దిలోనే ఉండేవాడు అనే సంప్రదాయ సిద్ధంగా వినపడుతున్న చారిత్రక విషయాన్ని అసత్యం అని కొట్టేసిన ఆ సంప్రదాయానికే తోకగా కనపడుతున్న విషయాన్ని, అంటే కాళిదాస్ విక్రమాదిత్యుని ఆస్థానంలో ఉండేవాడు అనే విషయానికి మాత్రం ఇంత ప్రాధాన్యం ఎందుకు ఇవ్వాలో నాకేం తెలియదు. అసలు కాళిదాసుకి విక్రమాదిత్యుడికి సంబంధం ఉందని నిశ్చితంగా చెప్పగలిగిన ఐతిహాసిక ప్రమాణం ఏమైనా ఉందా? క్రీస్తు పూర్వం పదొక ప్రథమ ప్రథమ మొదటి శతాబ్దిలో విక్రమాదిత్యుడుండేవాడను ఒక అంశం మిథ్య అని కొట్టేసి కాళిదాసుకు విక్రమాదిత్యుడితో సంబంధం ఉంది అనే అంశాన్ని అంగీకరిస్తూ వీరు చేసే వాదం చూస్తుంటే మన శాస్త్రాల్లో చెప్పే అర్ధ జడతీ న్యాయం, ఒక వృద్ధ స్త్రీ శరీరంలో సగం భాగమే వాడికి ఇష్టం, మిగిలిన భాగం ఇష్టం కాదు అన్నటువంటి న్యాయానికి చెప్పే రెండు మూడు భావాలలో ఒకటి.
అది గుర్తుకొస్తుంది. యుక్తి విహీనమైన ఈ వాదమే కాళిదాస నిర్ణయం కాల నిర్ణయం విషయంలో దిద్దుకోవటానికి కూడా వీల్లేనంత అపకారం చేసి సత్యాన్ని కప్పేసిందని నా అభిప్రాయం. క్రీస్తుకు పూర్వం విక్రమాదిత్యుడు ఉజ్జయినిలో ఉండి పాలించాడు అనే అంశంతో పాటు కాళిదాసు అతని ఆస్థానంలో లేనివాడు లోనివాడు అనే అంశాన్ని కూడా కొట్టి పారేస్తే గడచిన వందేళ్లలో ఎందరో విమర్శకుల కాళిదాసు కాలాన్ని గురించి అనేక పత్రికల్లో వ్యాసాలు వ్రాసే వ్యర్థ ప్రయాస అవసరం లేకుండా పోయే. కాళిదాసు కాలానికి సంబంధించిన సమస్య మరొక మార్గంలో పరిష్కరించడానికి అవకాశం కలిగి పండితులు చేయాల్సిన మంచి పని ఏమిటంటే నిశ్చితమైన ఐతిహాసిక తథ్యాల విరుద్ధంగా ఉందా లేదా అన్న విషయం పట్టించుకోకుండా సంప్రదాయ సిద్ధంగా వస్తున్న చరిత్ర అంగీకరిస్తే పూర్తిగానైనా అంగీకరి, లేదా వదిలేస్తే పూర్తిగా వదిలే. అంతేకాని సగం అంగీకరి సగం అంగీకరించకపోవటం సరైన పద్ధతి. ప్రస్తుత విషయంలో క్రీస్తు పూర్వం మొదటి శతాబ్దంలో విక్రమాదిత్యుడు ఉండేవాడు అనే ప్రబలమైన సంప్రదాయాన్ని కాదనటానికి తగిన ప్రమాణం ఎక్కడా ఎవ్వరు చెయ్యరు. అందుచేత ఆ సంప్రదాయం దాంతోపాటు కాళిదాసు విక్రమాదిత్యుని ఆస్థానంలో ఉండే అనే ఉండేవాడు అనే సంప్రదాయం కూడా నిలుస్తాయి. కాళిదాసును క్రీస్తు పూర్వం ప్రథమ శతాబ్దిలో స్థిరంగా పెడదాం. దీన్ని బట్టి భాసుడు అంతకంటే కూడా పూర్వుడని చెప్పాలిగా. అయితే భాసుడు కాళిదాసుకి ఎన్ని శతాబ్దాలు లేక ఎన్ని దశాబ్దాల పూర్వం అని ఎవరూ నిర్ణయించి చెప్పరు. కానీ మన అదృష్టం కొద్దీ గణపతి శాస్త్రి భాసుని ఒక రూపకంలో శ్లోకం ఒకటి చాణక్యుడి అర్థశాస్త్రంలో ఉన్నది అనే విషయం కనుక్కున్నాం. అంతకంటే కూడా ప్రధాన విషయం ఏమిటంటే ఈ శ్లోకాన్ని తాను ప్రాచీన గ్రంథం నుంచి గ్రహించినట్లుగా కూడా చాణక్యుడు చెప్పాడు. మామూలుగా అయితే చాణక్యుడు ఉదాహరించిన భాస శ్లోకాన్ని బట్టి భాసుడు చాణక్యుడి కంటే పూర్వడని, క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దికి పూర్వడని నిర్ణయం చెయ్యవచ్చు. అయితే విమర్శకుల పద్ధతి వే, వారు వివాదాన్ని సజీవంగా ఉంచుతారు. తల వివాదానికి ఆస్కారం లేని కూడా వివాదం సృష్టిస్తారు. ఉదాహరణకి ప్రస్తుత విషయంలో చాణక్యుడి శ్లోకాన్ని ప్రాచీన గ్రంథం నుంచి దేని నుంచి తీసుకొని ఉంటాడని, అదే గ్రంథాన్ని కానీ చాణక్యుడి గ్రంథం కానీ భాసుడు తీసుకొని ఉంటాడని, భాసుడు క్రీస్తుకు పూర్వం వాడని అంగీకరించటానికి ఇష్టపడని పండితుల వారు. ఇలాంటి వాదాలకు వ్యాఖ్యానాలు అంతు లేదు. చాలా కాలానికి పూర్వమే భర్తృహరి వాక్యపరీయం అనే గ్రంథంలో వాదాలకి అంతం అనేది ఉండదు అంటూ ఒక చిన్న శ్లోకం రాశారు. శంకరాచార్యులు బ్రహ్మసూత్ర భాష్యంలో ఈ విషయాన్ని ముచ్చరిస్తూ ఈ శ్లోక భావాన్ని తన మాటల్లో చెప్పారు. ఆ శ్లోక భావం ఏమిటి? ఒక బుద్ధిమంతు బాగా ఆలోచించి యుక్తులతో స్థాపించిన ఒక సిద్ధాంతాన్ని అంతకంటే ఎక్కువ బుద్ధి బలం కలవాడు వచ్చి తారుమారు చెయ్యొచ్చు. యథార్థాలకు అంతం లేదనే విషయాన్ని షేక్స్పియర్ నాటకంలో ఒక దూష విదూషకుడు ఒక వాక్యం తెలివైన వాడి చేతిలో ఒక చెవ్రిల్ అని ఒక చేతి గుడు తొడుగు, దాన్ని ఎంత తొందరగానో తిరగేయవచ్చు అని చాలా చెప్పాడు చక్కగా. వాద వివాదాలు జరుగుతూనే ఉంటాయి. కాళిదాసు కాలం ఇంకా గాల్లోనే తిరుగుతూ, భాసుడి కాలం కాళిదాసు కంటే వెనకాల ఎగురుతూనే ఉంది. భాసుడు తమ లెక్క ప్రకారం గుప్త కాలానికి చెందిన కాళిదాసు కంటే ఒక శతాబ్దానికి, అంటే క్రీస్తు శకం మూడవ శతాబ్దికి చెందినవాడు అని నమ్మే పండితులు ఇంకా ఉన్నారు. అయితే వీళ్ళందరూ మాననీయులని, వీరి వివాదం నిస్సారమని చెప్పి ఎంత తేలిగ్గా కొట్టిపారేయటానికి వీలు కాదని ఒప్పుకో. దీనంతటి వలన తేలిన విషయం ఏమిటి? భాసుడి కాలం ఇంకా అనిర్ధారితం.
కాళిదాసు కాలంతో ముడిపడి ఉన్న భాసుడి కాలాన్ని గురించి నేను ఈ తొలి పలుకులో కొంచెం ఎక్కువగానే వాయించా. భాసుడు చాణక్యుడికి పూర్వం అను నేను చెప్పిన దానికి చాలామంది పండిత్ కనుబొమ్మలు విరిచే అవకాశం ఉన్నదనే ఉద్దేశంతో కాళిదాసు కాలాన్ని గురించి కొంత అప్రస్తుత ప్రసంగం చేశారు. నిజానికి ఈ గ్రంథ లిఖిత ప్రతిని చదివిన డాక్టర్ కీర్తిశేషులు డాక్టర్ భగవత్ శరణ్ ఉపాధ్యాయ్ ఈ విషయం దగ్గరికి వచ్చిన కనుబొమ్మలు విరిచారు. కాళిదాసు గుప్తకాలానికి చెందినవాడే అని సంస్కృత పండితుడైన ఆ ప్రసిద్ధ ఐతిహాసకుడి దృఢ నిశ్చయం. భాసుడి కాలాన్ని గూర్చి చర్చించేట కాళిదాస కాల నిర్ణయం అనే వలలో చిక్కుకోకూడదని అభిప్రాయంతో నేను రావాలని ఈ జారుడు బల్ల మీద అడుగులు వేయటం మానుకున్నా. అయినా గుప్తకా గుప్తకాల విశ్వాసుల నుండి రాబోయే తీవ్ర ఆక్షేపాన్ని ఊహించుకొని ఈ విషయాన్ని గురించి సంక్షిప్తంగా చెప్పడం తప్పనిసరి. నేనింతవరకు వ్రాసింది సైద్ధాంతికంగా పెద్ద మార్పులేవి తేలేకపోయినా దానివల్ల నా దృక్పథం పఠితలకు అర్థమవు. భాసుని గూర్చి వ్రాసిన తొలి పలుకులలో కాళిదాస వివాదం తీసుకురావడం వివాదాలకు దూరంగా ఉండాలని నా నిర్ణీత పద్ధతికి విరుద్ధమనే విషయము నాకు అర్థం అయింది. కానీ భాసుడి రచనల్లోని ఉన్నత భావాలను, సౌందర్యాన్ని ఆస్వాదించటం కోసం ఎదురు చూస్తే ఉండే సామాన్య పాఠకుల భాష అధ్యయన సందర్భంలో చేర్చిన ఈ నీరసవాదాలు ఏమాత్రం నచ్చవనే విషయం కూడా నాకు తెలుసు. నేను తప్పనిసరిగా చేయాల్సి వచ్చిన ఈ అప్రస్తుత ప్రసంగాన్ని నన్ను వారు మన్నించాలని కోరుతూ రాబోయే గ్రంథ భాగంలో అలాంటివేవీ ఉండవని చెప్తున్నా. వేర్వేరు రూపకాలను గురించి వ్రాయటంలో అన్నింటి వివరణలు తుల్య ప్రమాణంలో ఉండాలన్న నియమాన్ని నేనేం పాటించాలి. నాకిచ్చిన అవకాశంలో రామాయణ కథ వస్తువుగా తీసుకొని వ్రాసిన రూపకాలు అధిక భాగం స్థానమిచ్చి ఈ ప్రకరణ విస్తృతిలోని వైషమ్యం కావాలని చేసిందే కానీ యాదృచ్ఛికం కాదు. రూపకాల సంఖ్య అధికంగా ఉండటం అకాడమీ వారు నిర్ణయించిన పరిధిలో అన్ని రూపకాలకు కొంతైనా న్యాయం చేకూర్చడం జరగల. ఒకటి రెండు రూపకాలపైన విస్తృతంగా చర్చ చేసి మిగిలిన వాటిని కేవలం స్పృశించి విడిచేయాల్సి వచ్చి ఈ విధంగా చేయటం తప్పనిసరి అయిన నేను రామాయణ రూపకాలకు ప్రాధాన్యమిచ్చి అందుకు రెండు ప్రధాన కారణం. రామాయణ కథ అందరికీ సుపరిచితమై ఉండటం మొదటి. మూల కథా నేపథ్యంలో కవి చూపిన శిల్ప నైపుణ్యాన్ని స్పష్టం చేయటం సులభమైన. ఏ కవి చూపిన కావ్య నిర్మాణ పాటవాన్నైనా శిల్ప చాతుర్యాన్నైనా అర్థం చేసుకొని ఆనందించు. అంటే మూల కథా పరిజ్ఞానం చాలా అవసరం. రెండవ కారణం, భాసుడు రచించిన రెండు రామాయణ రూపకాలలో ఒకటి నాటక రచయితగా అతడి ప్రారంభిక దశలో రచన, రెండవది పరిణత దశకు చెంది కవిగా, రూపక రచయితగా, కవితా శిల్ప నిర్మాతగా భాసుడిలో ఉన్న లోపాలను ఒక రూపకం చూపించగా, రెండవది అతనిలోని వైశిష్ట్యాన్ని చూ భాసుడి అత్యుత్తమ రచన అందరూ అంగీకరించే నాటకం రూపకం స్వప్న వాసవదత్త. అందుచేత రామాయణ ఇతర రూపకాలలో దీని విషయంలో మాత్రం పై పద్ధతిని సడలించి రాస్తున్నంతసేపు పరిమాణ నియమమే మనసులో మెదులుతూ ఉండటం చేత స్వప్నవాసవదత్తానికి జరగాల్సినంత న్యాయం చేకూర్చలేకపోయింది. మిగిలిన పది రూపకాలను నిర్దాక్షిణ్యంగా రెండు మూడు పేజీలకు మాత్రమే ఇచ్చి వదిలేసి, ఒక పక్క చెయ్యి రాస్తుండగా మరొక పక్క పరిమాణ విషయం ఆ తల మీద డెమోకిల్ ఖడ్గంలా, డెమోకిల్స్ స్వోర్డ్ అని వేలాడుతూ ఉండటమే దీనికి. తత్ఫలితంగా సాధారణ పాఠకుడి కోసం చెప్పటానికి వీలైన చెప్పాల్సిన చాలా విషయం చెప్పటం కూడా చెప్పాల్సిన దాన్ని పూర్తిగా చెప్పకుండా వదిలేస్తే దానివల్ల మనస్సుకు క్లేశం. కాళిదాసు మాటలు నెమరు వేసుకోవటం తప్ప మనం చెయ్యగలిగిందేంది? భాసుడి రచనలో సాహిత్య సౌందర్యాన్ని చూపటం కోసం నేను కొన్ని పద్ధతులను సాధారణ పాఠకుల దృష్టిలో ఉంచుకొని అవలంబించి భాసుడి పరిపూర్ణ నాటకీయ శిల్పాన్ని, కవిగా అతడు చూపిన ప్రతిభా విశేషాన్ని ప్రముఖంగా చూపెట్టేట అతని రూపకాలు ప్రత్యేకంగా తీసుకొని పరిశీలించేటప్పుడు మామూలుగా ఉపయోగించే సాధారణ విమర్శనా పద్ధతుల దూరంగా ఉంచటం జరిగింది. అయినా నాటకాలకు కవిత్వానికి సంబంధించిన నిర్మాణాది బాహ్య రూప, సూక్ష్మమైన శాస్త్రీయ విభేదాలు, భాషలోని తళుకు మొదలైన వాటి జోలికి ఎక్కువగా వెళ్ళాలి. ఉత్తమమైన సాహిత్యపు విలువని దృష్టిలో ఉంచుకొని కథావస్తువు, జీవితానికి అద్దం పట్టే పాత్రల వర్ణన, వివిధ రసభావాదుల నివేశనం మొదలైన వాటికి ఎక్కువ ప్రాధాన్యమిచ్చి, ఎందుచేతనంటే ఈ విషయాలు సాధారణ పాఠకుడిలో కూడా అతి దీర్ఘంగా ఆనందాన్ని ఆవిర్భవిస్తాయి. సాధారణ పాఠకుడు కొంచెం శ్రమకరంగా ఉన్న సంస్కృత శ్లోకాదుల అంతర్జాతీయంగా అంగీకరింపబడిన చిహ్నాలను ఉపయోగించి రోమన్ లిపిలోనే ముద్రించారు. అధిక ప్రచారంలో ఉన్నవని చెప్పే ఉచ్చారణ పద్ధతులలో ముద్రిస్తే అంతా అస్తవ్యస్తం అవటం తప్ప. నన్ను అడిగితే చిన్న వాక్యాలు కాకపోయినా ఉదాహరణలుగా ఇచ్చిన పెద్ద ఉద్ధరణలు అంటే ఎగ్జాంపుల్ దేవనాగరి లిపి ఉపయోగిస్తేనే బాగుంది. భారతదేశీయులైన పాఠకులకు ఇది చాలా సౌకర్యం. అయితే ఇది నా చేతుల్లో లేదు. సంస్కృత వాక్యాలను రోమన్ లిపిలో ఏ విధంగా వ్రాయాలో ఒక నిశ్చితమైన పద్ధతి నాకు అంతచేయబడి అన్ని పద్యాలను సుదీర్ఘ భాగాలను కూడా దేవనాగరి లిపిలో చివర ముద్రణం చెయ్యబడి అన్ని ఉద్ధరణలకు వాటి మౌలిక స్థానం నిర్దేశం కూడా చూపబడి ఈ పేరా తెలుగు అనువాదానికి వర్తించదంటున్నారు పుల్లెల శ్రీరామచంద్రుడు గారు. ఈ గ్రంథంలో ఉదహరించిన సంస్కృత శ్లోకాలు గద్య భాగాలు ఇంగ్లీష్లో చేసిన అనువాదాన్ని గురించి ఒక విషయం చెప్ప. ఈ అనువాదాలన్నీ నావి. చాణక్యుడు తన గ్రంథంలో ఉదహరించిన భాసుని శ్లోకానికి మాత్రం శ్రీ ఏఎన్పి అయ్యర్ చేసిన అనువాదాన్ని గ్రహించి అనువాదం మక్కీకి మక్కీ కాకుండా ఉండే ప్రయత్నం చేసి అలాంటి అనువాదాల వల్ల మూలానికి కానీ ఏ భాషలకు కానీ అనువదిస్తామో ఆ భాషకు కానీ ఏమాత్రం ప్రయోజనం. నేను చేసిన అనువాదాలని మూలంలోని అందాన్ని ఇంగ్లీషు అనువాదంలోకి తీసుకుని వచ్చేటట్లు చేసిన స్వేచ్ఛ అనువాదం. శక్యమైనంత వరకు అన్ని మూల అన్ని అవి మూలానికి దగ్గరగా ఉండేట్టు చేసిన పునర్నిర్మాణం. కేవలం అనువాదాలు కాదు. నాకు ఆంగ్ల ఛందస్సులో ఏమాత్రం పరిచయం లేకపోయినా చాలా చోట్ల సంస్కృత పద్యాలు ఆంగ్ల పద్యాలలోనికి అనువదించి ఈ పనిని నాకున్న ఆంగ్ల భాషా పరిచయం మీద, చెవికి ఇంపుగా ఉండటం అనే విషయం మీద ఆధారపడి ఆ చేసి అలా పద్యంలోకి ఎందుకు అనువాదించావు అని ఎవరైనా అడిగితే నేను సమాధానం చెప్పలేకపోయాను. ఆ గుణాలు నా నోటికి నచ్చాయి, వచ్చాయి, వాటిని ఉచ్చరించా అని ఒక కవి అన్నట్లుగా ఆ గణాలు నా నోటికి వచ్చాయి, వాటిని ఉచ్చరించా.